హాయ్ గాయ్స్, నేను ఫ్లిప్కార్ట్ బిగ్ బిలియన్ డేస్లో ఆఫర్లో మిక్సర్ వస్తే తీసుకున్నాను. ఎయిర్ ఫ్రైయర్తో పాటు ఇది కూడా ఆర్డర్ చేసుకున్నా. అది రెండు ఒక 1 or 2 days డిఫరెన్స్తో డెలివర్ చేసేసారు. ఇది ఓపెన్ డెలివరీ, వాళ్ళే డెలివర్ చేసి ఓపెన్ చేసి అంత ప్రోడక్ట్ ఏమైనా ప్రాబ్లం ఉందా లేదంటే ఎక్కడైనా ఏమైనా పగిలి ఉన్నాయా ఇవన్నీ చూసుకొని ఇచ్చారు. ఇది బటర్ఫ్లై కంపెనీ నేను తీసుకున్నది మిక్సరు. బాడీ పార్ట్ కూడా చాలా నీట్గా వచ్చింది. ఈ బాడీ పార్ట్ పైన ఇది ఒక ప్లేట్ ఇచ్చారు ఎయిర్ పోకుండా. ప్యాకింగ్ కూడా చాలా నీట్గా ఉంది. నాకు ఇది చాలా వర్త్ అనిపించింది నాకు వచ్చిన కాస్ట్కి. నా కాస్ట్ మాత్రం అరౌండ్ 3200 చేంజ్ అలా పడింది. చాలా అంటే చాలా వర్త్ అనిపించింది నాకు. Manual and warrant card కూడా ఇచ్చారు. ఇందులో 2 years warranty ఉంది దీనికి. ఇంకా ఇది వచ్చేసరికి 4 జార్స్ ఉంటాయి. ఇందులో మనం దోశ పిండి అది ఆ బ్యాటర్స్ వేసుకోవడానికి ఒక జారు, మసాలా జారు. ఆ బ్యాటర్స్ కొంచెం ఎక్కువ అయితే థర్డ్ జారు. ఇది పెద్ద జారేమో కొంచెం ఎక్కువ బ్యాటర్స్ వేసుకోవడానికి, చిన్న జారు కొంచెం తక్కువ వేసుకోవడానికి. ఇదేమో స్పాటులా, మనం వేసేటప్పుడు మిక్సీ వేసేటప్పుడు గ్రైండ్ చేసేటప్పుడు మొత్తం లోపల తిప్పుకోవడానికి ఇచ్చారు స్పాటులా. ఈ 2 జార్స్. ఇది వచ్చేసి ఇంకా లిడ్స్, దీనిపైన లిడ్స్ ఈ రెండిటివి. ఇది థర్డ్ జారు. ఈ కలర్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది కలరు. ఇది మసాలా జారు, చట్నీ కానీ మసాలా కానీ వేసుకోవడానికి చాలా బాగుంది. చాలా స్పేషియస్గా కూడా ఉంది ఈ జారు. మామూలుగా అయితే చిన్నగా ఉంటుంది కదా, ఇది చాలా అంటే చాలా బాగుంది, స్పేషియస్గా కూడా ఉంది ఈ జారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకొక జారు ఇది. నేను ఇక్కడ నైఫ్ కోసం వెతుకుతున్నాను, అసలు నైఫ్ ఎక్కడ పెట్టానో గుర్తులేదు నాకు. ఇది కట్ చేసి పక్కన ఎక్కడో పెట్టేశాను, నాకు అది ఎక్కడ ఉందో కనిపించలేదు.
కనిపించకపోతే కనిపించకపోయిందిలే అని చేత్తోనే తీసేస్తానికి ట్రై చేస్తున్నా, అయినా కూడా మళ్ళీ వెతుకుతున్నా, అది రావట్లేదు అని చెప్పి. చాలా గట్టిగా వేశారు ప్లాస్టర్స్ కూడా, ప్యాకేజ్ కూడా చాలా గట్టిగా చేశారు. అయిపోయిన తర్వాత కనిపించింది అది. ఓకే, ఇది వచ్చేసి ఆట నీడర్. ఆట నీడర్ నాకు ఇది ఆట నీడర్ కూడా వచ్చింది కాబట్టి చాలా వర్త్ అనిపించింది. మామూలుగా అయితే జ్యూసర్, మిక్సర్ అదంతా కామన్, మనకి మిక్సర్తో పాటు ఆట నీడర్ కూడా వచ్చిందంటే చాలా అంటే చాలా వర్త్ అనిపించింది నాకు. ఇది క్వాలిటీ కూడా చాలా ప్రీమియంగా ఉంది. ఇవి బ్లేడ్స్, 2 బ్లేడ్స్ ఇచ్చారు ఆట నీడర్కి. ఇందులో వెజిటబుల్ చాపర్ కూడా ఉంది, వెజిటబుల్స్ కూడా చాప్ చేసుకోవచ్చు. ఒకటి 2 బ్లేడ్స్ ఇచ్చారు, ఒకటేమో వెజిటబుల్ చాపర్ బ్లేడు, ఒకటేమో ఆట నీడర్ బ్లేడ్. చాలా బాగుంది, నాకు ఇది బాగా నచ్చింది. ఈ పైన 2 కప్స్ వాటర్ అండ్ ఫ్లవర్ పోసుకోవడానికి నాకు బాగా నచ్చింది. ఇది మిక్సర్ వేసినప్పుడు ఎలా ఉంటుందో చూడాలి. ఆటా నీడర్ నేను ఫస్ట్ టైం ఇది తీసుకోవడం. ఆటా నీడర్ వెజిటబుల్స్ కూడా కట్ చేసుకోవచ్చు, చపాతీ పిండి కూడా, ఆటా నీడర్ కూడా ఉంది ఇందులో. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకా జ్యూసర్ జారు. జ్యూసర్ జ్యూస్కి, మిల్క్ షేక్స్కి, థిక్ షేక్స్కి బాగా యూజ్ అవుతుంది జారు. ఇది పైన లిడ్ కూడా అందులోనే వచ్చింది. చాలా స్పేషియస్గా ఉన్నాయి. ఇచ్చిన జార్స్ కూడా చాలా స్పేషియస్గా చాలా వర్త్ అనిపించాయి. ఈ జ్యూసర్ జార్కి ఇక్కడ పక్కన హోల్డర్ లాంటిది ఒకటి ఇచ్చారు. అది ఏంటి అనేది నాకు సరిగ్గా అర్థం కాలేదు, మా ఇంట్లో వాళ్ళు చెప్పే వరకు నాకు అర్థం కాలేదు అదేంటి అని. ఇది.